Next Setti Balija caste, nineteen ninety two date of birth, five five height, BTech complete అయింది. బ్యాంక్ ఎంప్లాయ్. ఈ అబ్బాయి బ్యాంక్ జాబ్ చేస్తున్నాడు, అసిస్టెంట్ మేనేజర్గా జాబ్ చేస్తున్నాడు. అరవై ఐదు వేలు శాలరీ ఉంది. ఈ అబ్బాయికి శెట్టి బలిజ క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ పద్మశాలి క్యాస్ట్ అబ్బాయి, nineteen ninety four date of birth, five eight height, B E complete అయింది. సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. ఇరవై లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి పద్మశాలి క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ మాలా క్యాస్ట్ అబ్బాయి, nineteen ninety one date of birth, five nine height, BTech complete అయింది. సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. నలభై ఐదు లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి మాలా క్యాస్ట్లో అమ్మాయి కావాలి. ఇవి ఈరోజు అబ్బాయిల వివరాలండి. నెక్స్ట్ అమ్మాయిల వివరాలు చూద్దాం. రెడ్డి క్యాస్ట్ అమ్మాయి, nineteen ninety eight date of birth, five three height, BTech complete అయింది. బెంగళూరులో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది. పదిహేను లక్షల ప్యాకేజ్లో ఉంది.